తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా చెన్నూరు మున్సిపాలిటీ ఆఫీసులో జాతీయ జెండా పతాక ఆవిష్కరణ చేసిన చెన్నూరు మున్సిపల్ చైర్పర్సన్ అర్చన్ రామ్ లాల్ గిల్డా. ఈ కార్యక్రమంలో చెన్నూరు municipal vice chairman Nawazuddin, commissioner Gangadhar, Chennur కౌన్సిలర్లు, కోఆప్షన్ మెంబర్లు, మున్సిపల్ సిబ్బంది, వివిధ రాజకీయాల నాయకులు, కుల సంఘాల నాయకులు, పట్టణ ప్రముఖులు, మాజీ వార్డు సభ్యులు, మాజీ ప్రజాప్రతినిధులు, మెప్మా సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
జోహార్ తెలంగాణ అమర వీరులకు! జోహార్ తెలంగాణ అమర వీరులకు!
జోహార్, జోహార్!
జై తెలంగాణ!
జై.